మాస్ మహారాజ్ రవితేజ తమ్ముడు రఘు కొడుకు మాధవ్ హీరోగా mr idiot అనే సినిమాతో సినీ పరిశ్రమలోకి ఎంట్రీ ఇస్తున్నాడు. జేజేఆర్ ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై ఎలమంచి రాణి సమర్పణలో నిర్మాత జేజేఆర్ రవిచంద్ నిర్మాణంలో పెళ్లి సందడి ఫేమ్ డైరెక్టర్ గౌరీ రోనంకి దర్శకత్వంలో ఈ సినిమా తెరకెక్కుతుంది. ఈ సినిమాతో సిమ్రాన్ శర్మ హీరోయిన్గా పరిచయం అవుతుంది. తాజాగా నేడు mr idiot cinema trailer event నిర్వహించి హనుమాన్ డైరెక్టర్ ప్రశాంత్ వర్మ చేతుల మీదుగా ట్రైలర్ రిలీజ్ చేశారు. డైరెక్టర్ ప్రశాంత్ వర్మ మాట్లాడుతూ, రవితేజ గారు ఇండస్ట్రీలో ఎంతో మందిని ఎంకరేజ్ చేశారు. అందులో నేను కూడా ఒకడిని. ఈ ఈవెంట్కు పిలిచినప్పుడు మాధవ్ను సపోర్ట్ చేయడం నా బాధ్యత అని భావించి వచ్చాను. నేనే కాదు, ఇండస్ట్రీలో చాలామంది మాధవ్కు సపోర్ట్ చేస్తారు. సీసీఎల్కు వెళ్ళినప్పుడు రఘు గారు ఒక సాంగ్ చూపించి మిస్టర్ ఇడియట్లో సాంగ్ అని చెప్పారు. హీరో ఎవరు అని అడిగితే మా అబ్బాయి మాధవ్ అని చెప్పారు. టైటిల్ mr idiot అని చెప్పగానే నాకు ఇడియట్ సినిమా రోజులు గుర్తొచ్చాయి. అప్పట్లో నేను కూడా చంటిగాడిలా ఫీల్ అయ్యేవాడిని. రవితేజ గారి స్థాయికి మాధవ్ చేరుకోవాలని కోరుకుంటున్నాను. మా సినిమా బాగుందని అనుకోవడం వేరు, చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నాయి, వాటిని సరిచేసుకున్నామని చెప్పడం గొప్ప విషయం. ఈ టీం అలాంటి కరెక్షన్స్ చేసుకుంది అంటే అక్కడ సక్సెస్ అయినట్టే అని అన్నారు.